thati munjalu ఎందుకు తినాలో ఈ 7 పాయింట్లు చూస్తే తెలుస్తుంది. వేసవిలో మన ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రకృతి ప్రసాదించిన వాటిల్లో thatimunjalu ప్రత్యేకమైనవి. వీటిని పిల్లలు, పెద్దలు, వయసుతో సంబంధం లేకుండా అందరూ అమితంగా ఇష్టపడి తింటారు. ఇవి కల్తీ లేనివి, స్వచ్ఛమైనవి, మండుటెండల నుంచి ఉపశమనం కలిగిస్తాయి thatimunjalu. ఎండాకాలంలో పల్లెటూళ్ళలో పోయిన వాళ్ళు తాటి ముంజల్ని బాగా లాగిస్తారు. ఇప్పుడు పట్టణాల్లో కూడా ఇవి విరివిగా దొరుకుతున్నాయి. thatimunjalu శరీరంలోని చక్కెర, ఖనిజాల పరిమాణాలను సమతుల్యం చేస్తాయి. ఈ తాటి ముంజల్లో ఉన్న మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. 1, తాటి ముంజల్లో vitamin B7, vitamin K, soluble fibre, potassium, calcium, vitamin A, vitamin C, vitamin D, zinc, ఐరన్లతో పాటు న్యూట్రిషన్స్ కూడా పుష్కలంగా ఉంటాయి తాటి ముంజల్లో. తాటి ముంజల్లో నీటి శాతం ఎక్కువ ఉండటం వల్ల వేసవిలో వడదెబ్బ తగలకుండా చేస్తాయి. ఇవి శరీర ఉష్ణోగ్రతను తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తాయి. వీటిలో ఉండే అధిక నీటి శాతం శరీరం డీహైడ్రేషన్ బారిన పడకుండా చేసి శరీరానికి చలువని అందిస్తాయి. వీటిలో పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు అదుపులో ఉండి గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. అంతేకాకుండా ఇవి శరీరంలోని హానికర వ్యర్థ పదార్థాలను తొలగించడంలో అద్భుతంగా పనిచేస్తుంది ఈ thatimunjalu. ఎండాకాలంలో వచ్చే తాటి ముంజల్ని రోజు క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా లివర్ సంబంధిత సమస్యలను తగ్గించుకోవచ్చు. thatimunjalu తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. తాటి ముంజల్లో ఉండే పోషకాలు జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. వీటిని తినడం వలన తీసుకున్న ఆహారం సక్రమంగా జీర్ణమై గ్యాస్, ఎసిడిటీ, కడుపు ఉబ్బరంగా ఉండే ఉదర సంబంధిత సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. ఎండాకాలంలో ఎండ కారణంగా వచ్చే వికారం, వాంతులను నివారిస్తుంది. మహిళల్లో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలను బాగా తగ్గిస్తుంది. వేసవిలో వచ్చే చికెన్ ఫ్యాక్స్ని నివారించి శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. అలాగే శరీరంలోని అధిక బరువుని తగ్గించేందుకు thatimunjalu ఎంతో సహాయపడతాయి. 7, తాటి ముంజల్ని గుజ్జుగా చేసి ముఖానికి పైపూతలా వేసుకుంటే చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. ఇది చర్మానికి కావలసినంత తేమను అందించి వేసవి కాలంలో వచ్చే చెమటకాయల్ని నివారిస్తుంది. అలాగే ఎండవేడిమి వల్ల ముఖంపై ఏర్పడే మచ్చలను తగ్గిస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ తాటి ముంజల్ని విరివిగా తినడం మంచిది.